సైదాపురం మండలంలోని ఓరుపల్లి గ్రామంలో కొలువైయున్న గ్రామశక్తి స్వరూపిణి గంగమ్మ జాతర ఆ గ్రామ పెద్దగొల్ల కార్యనిర్వాహకులు సత్తు శ్రీనివాసులు గ్రామస్తుల ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు వైభవంగా జరిగింది. అమ్మవారి నిలుపు, మైలు ముగ్గు, పోతురాజు ముగ్గ, తప్పెట్లతో మాత చిందులు, గొల్లల వీరతాళ్లు వంటి పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తులు పాల్గొని పొంగళ్లు పొంగించి మొక్కులు తీర్చుకున్నారు. మహిళా భక్తులకు పూనకాలు రావడంతో పసుపు నీళ్లు, వేప కొమ్మలు, నిమ్మకాయలతో శాంతింపజేశారు. బంధువుల రాకతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
చల్లనైన మా సక్కని గంగమ్మ, సర్వము నీవని నమ్మితిమమ్మ, మరువక నీదు పూజలు చేసి పసుపు కుంకుమలు పెట్టెదము తల్లి.
సల్లనైన మా సక్కని గంగమ్మ, సర్వము నీవని నమ్మితిమమ్మ, మరువక నీదు పూజలు చేసి పసుపు కుంకుమలు పెట్టెదము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ,
దయగల్లా మా తల్లివి నీవని దండాలు నీకు పెట్టితిమమ్మా.
దయగల్లా మా తల్లివి నీవని దండాలు.